మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
సూపర్ స్టార్ మహేష్ బాబు ప్రస్తుతం రాజమౌళి దర్శకత్వంలో తన గ్లోబల్ సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నారు. అయితే తాజాగా మహేష్ బాల్యం నాటి ఆసక్తికరమైన అల్లరి బయటపడింది. చిన్నతనంలో కృష్ణకి తెలియకుండా కారు డ్రైవ్ చేస్తూ పోలీసులకు చిక్కిన మహేష్ అల్లరి గురించి వివరాలు ఈ కథనంలో. సూపర్ స్టార్ మహేష్ బాబు ప్రస్తుతం గ్లోబల్ ఫిల్మ్ చేస్తూ బిజీగా ఉన్నారు. రాజమౌళి దర్శకత్వంలో రూపొందుతున్న ఈ మూవీ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. సుమారు 1000 కోట్ల బడ్జెట్తో దీన్ని రూపొందిస్తున్నారు రాజమౌళి. ఈ చిత్రంపై భారీ అంచనాలున్నాయి. ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో కథ సాగుతుందని, ఇందులో మహేష్ బాబు ప్రపంచ సాహసికుడిగా కనిపిస్తారని గతంలో రైటర్ విజయేంద్ర ప్రసాద్ వెల్లడించిన విషయం తెలిసిందే. దీనికి తోడు ఇప్పటికే లీకైన ఫోటోలు, వీడియోలు కూడా ఈ విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. లీకైన లుక్స్తోనే సినిమాపై అంచనాలను పెంచారు మహేష్. ఎప్పుడెప్పుడా అని సినిమా కోసం అభిమానులు అలాగే సినీ ప్రియులు ఎదురుచేస్తున్నారు. ఈ చిత్రాన్ని 2027లో విడుదల చేసే అవకాశం ఉంది. అదే సమయంలో అంతర్జాతీయంగా ఈ సినిమాని విడుదల చేసేందుకు హాలీవుడ్ స్టూడియోస్తోనే రాజమౌళి డీల్ సెట్ చేస్తున్నారు. ప్రారంభం నుంచి దీన్ని తెలుగు సినిమాలా కాకుండా ఒక అంతర్జాతీయ మూవీగా ప్రమోట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మహేష్ బాబుకి సంబంధించిన ఒక ఆసక్తికర విషయం బయటకు వచ్చింది. హీరోగా పక్కన పెడితే పర్సనల్గా ఆయన ఎంతటి ఫన్నీగా ఉంటారో, సరదాగా ఉంటారో అనే విషయం కొంతమందికే తెలుసు. అయితే ప్రెస్మీట్లలో, ఇంటర్వ్యూలలో మాత్రం ఆ విషయం తెలుస్తుంది. ఆయన వేసే సెటైర్లు వేరే లెవెల్లో ఉంటాయి. చాలామంది పెద్దవాళ్లు కూడా మహేష్ సెటైర్లపై సరదాగా కామెంట్ కూడా చేశారు. వెటకారంతో కూడిన పంచ్లకు ఇతర కో స్టార్స్ కూడా షాక్ అవుతుంటారు. అంతటి స్పాంటినిటీ మహేష్ సొంతం. అయితే చిన్నప్పట్నుంచి మహేష్ చాలా స్పీడ్ అని, ఏదైనా అనుకున్నాడంటే ఆ విషయం చేసి చూపిస్తాడని సూపర్స్టార్ కృష్ణ పలు సందర్భాల్లో తెలిపారు. అయితే బాలనటుడిగా ఉన్నప్పుడు బైక్ రైడ్ చేసి ఆశ్చర్యపరిచారట. షూటింగ్ సమయంలో గుంటలపై కూడా ఎలాంటి డూప్ లేకుండా తనే డ్రైవ్ చేసేవాడని తెలిపారు. ఇదిలా ఉంటే చిన్నప్పుడు చేసిన మరో అల్లరి పనిని చిన్నాన్న ఆదిశేషగిరిరావు బయటపెట్టారు. మహేష్ ఎంతటి అల్లరిగా ఉండేవాడో తెలిపారు. తన 14 ఏళ్ల వయసులో ఆయన మహేష్ బాబు తన అక్క పద్మకారు తీసుకుని షికారుకి వెళ్లాడట. అప్పటికీ డ్రైవింగ్ లైసెన్స్ లేదు. పోలీసులు చిన్నగా ఉన్న మహేష్ని గమనించారు. పట్టుకునేందుకు వెంటపడ్డారట.
కానీ వాళ్లకి దొరక్కుండా వాళ్ల ఆఫీస్లోకి ఫాస్ట్గా వచ్చేశాడట. ఆఫీస్ వెనకాల కారు పెట్టి సైలెంట్గా లోపలికి వచ్చి బాబాయ్ ఆదిశేషగిరిరావు వద్ద కూర్చున్నాడట. కాని పోలీసులు ఎట్టకేలకు కనిపెట్టారు. వాళ్ల పద్మాలయ స్టూడియో ఆఫీసుకి వచ్చారు. ఇలా ఎంక్వైరీ చేయగా మహేష్ని చూసి గుర్తుపట్టారట. పోలీసులు నిలదీయగా వాళ్ళకి ఆదిశేషగిరిరావు ఏదో చెప్పి మేనేజ్ చేశాడట. మొత్తానికి అలా మహేష్ పోలీసుల నుంచి తప్పించుకున్నాడు. తన ఆఫీసులో దొరికిపోవడంతో బయటపడ్డాడు. అదే బయట రోడ్లపై దొరికితే పెద్ద రచ్చ అయ్యేదని తెలిపారు ఆదిశేషగిరిరావు. అంతేకాదు, ఈ విషయం సూపర్ స్టార్ కృష్ణకి తెలియకుండా మేనేజ్ చేశారట. మొత్తానికి బాబాయ్ వల్ల మహేష్ పోలీసుల నుంచి తప్పించుకున్నారని చెప్పొచ్చు. మహేష్ బాబు బాలనటుడిగా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చాడు. సూపర్ స్టార్ కృష్ణకి కొడుకుగా తమ్ముడిగానూ నటించారు. బాలనటుడిగా పలు సినిమాలు చేశాక రాజకుమారుడు సినిమాతో హీరోగా మారారు మహేష్ బాబు. తొలి సినిమా ఫర్వాలేదనిపించింది. కాని పెద్ద హిట్ కాదు. ఆ తర్వాత మురారితో తొలి హిట్ని అందుకున్నాడు. ఒక్కడు సినిమాతో బిగ్ బ్రేక్ అందుకుని స్టార్ అయిపోయాడు మహేష్ బాబు. పోకిరి మూవీ ఆయన్ని సూపర్ స్టార్ని చేసింది. ఆ తర్వాత ఇక తిరుగులేని సూపర్ స్టార్గా ఎదిగాడు. దూకుడు, శ్రీమంతుడు, మహర్షి, సరిలేరు నీకెవ్వరు, సర్కారు వారి పాట, గుంటూరు కారం చిత్రాలతో అలరించిన విషయం తెలిసిందే. మహేష్ బాబు బాల్యం నుండే అల్లరిగా ఉండేవారని ఈ సంఘటన రుజువు చేస్తుంది. తెరపైనే కాదు, నిజ జీవితంలోనూ ఆయన సరదాగా ఉంటారని తెలుస్తోంది. ఈ ఆసక్తికర విషయం అభిమానులకు మరింత ఆనందాన్నిస్తుంది.